Hi hello friends, welcome back to our channel. ముందుగా అందరికీ శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలో శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకులు పోహా లడ్డును సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఐదే ఐదు నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్. రెండే రెండు పదార్థాలు ఉంటే సరిపోతుంది, అటుకుల లడ్డు రెడీ అయిపోతుంది. సో ఎలా చేసుకోవాలో ముందుగా వెళ్ళి చూసేస్తాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక రెండు గ్లాసుల అటుకుల్ని మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం. మరి హై ఫ్లేమ్లో పెట్టుకోకండి, లో ఫ్లేమ్లో కూడా పెట్టుకోకండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ పడుతుంది, నిదానంగా వేయించుకోండి. కలర్ చేంజ్ అవుతుంది. యాక్చువల్గా కలర్ చేంజ్ అయ్యి లైట్గా బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. మనకు చాలా టేస్టీగా ఉంటుంది. మనం అటుకులు ఎంత పర్ఫెక్ట్గా వేయించుకుంటే అటుకుల లడ్డు మనకు అంత పర్ఫెక్ట్గా ఉంటుందండి. సో టేస్టీగా ఉండాలంటే లడ్డు ఒక రెండు నిమిషాలు నిదానంగా వేయించుకోండి. చూడండి, కలర్ చేంజ్ అవుతుంది కదా లైట్గా. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకొని సపరేట్ ప్లేట్లోకి వేసుకోండి. ఇప్పుడు ఈ అటుకుల్ని చల్లారనిద్దాం. చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి కొద్దిగా ఎండు కొబ్బరైనా పచ్చి కొబ్బరైనా వేసుకొని ఇంకొద్దిసేపు వేయించుకోండి. కొబ్బరి వేసుకోవడం వల్ల మనకి లడ్డు చాలా టేస్టీగా ఉంటుంది. యాక్చువల్గా ఆప్షనలే, బట్ వేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి లడ్డు అనేది తింటూ ఉంటే కొబ్బరి తగులుతూ నిందంటే ఆ టేస్ట్ వేరే లెవెల్ అండి. సో కొద్దిగా పచ్చి కొబ్బరినన్నా ఎండు కొబ్బరినన్నా వేసుకొని బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. మనం కావాలంటే నెయ్యి వేసుకొని కూడా వేసుకోవచ్చు, కానీ మనము డ్రైగా వేయించుకున్నామంటే మిక్సీకి వేసుకునేటప్పుడు మనకు ఈజీగా పొడి పొడిగా వస్తుంది కాబట్టి డ్రైగానే వేయించుకోండి. ఇప్పుడు చూడండి, లైట్గా కలర్ చేంజ్ అయింది కదా. మిక్సీ జార్లోకి వేసుకొని ఫస్ట్ కొబ్బరిని లైట్గా బరగ్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత అటుకుల్ని కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోండి. రెండు ఒకేసారి గ్రైండ్ చేసుకున్నారనుకోండి సరిగా గ్రైండ్ అవ్వదు, కొబ్బరి అలాగే ఉండిపోతుంది కాబట్టి. సో అదే ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని డ్రై ఫ్రూట్స్ అంతా వేయించుకోండి. ఫస్ట్ బాదము క్యాష్యూస్ని వేసుకొని కొద్ది వేగిన తర్వాత కిస్మిస్ని కూడా వేసుకొని వేసుకోండి. యాక్చువల్గా డ్రై ఫ్రూట్స్ కొద్ది ఎక్కువగానే వేసుకోండి, అప్పుడే మనకు చాలా టేస్టీగా ఉంటుంది. సో కొద్దిగా మొత్తం బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. సిమ్లోనే పెట్టుకొని వేయించుకోండి డ్రై ఫ్రూట్స్ మాత్రము, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఎక్కువ మాడిపోకూడదండి, మనకి టేస్టీగా ఉండాలంటే లడ్డు పర్ఫెక్ట్గా బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేయించుకొని సపరేట్ ప్లేట్లోకి పెట్టేసుకుందాం. ఇప్పుడు రిమైనింగ్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా వేయించుకున్నాం కదా కొబ్బరిని. ఫస్ట్ అయితే కొబ్బరి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అటుకులను కూడా వేసుకొని కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోండి. రవ్వ ఉంటుంది కదా, ఆ విధంగా రవ్వ రవ్వగా ఉండేలాగా గ్రైండ్ చేసుకున్నామంటే లడ్డు తినడానికి చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా చూడండి, చేతితో మనం అంటుకొని చూసినామంటే మనకి చేతికి బాగా గరుగ్ గరుగ్గా ఇసుకలాగా ఉండాలన్నమాట. రవ్వలాగా ఉన్నిందంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు రిమైనింగ్ అటుకులు కూడా మిక్సీ జార్లోకి వేసుకొని ఒక నాలుగు ఎలాచీని కూడా ఈ విధంగా తుంచి వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా అటుకుల్లో వేసుకున్నామంటే సరిపోతుందండి, ఎలాచీ గ్రైండ్ అయిపోతుంది. ఈ విధంగా వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసేయండి.
ఇప్పుడు ఈ మిశ్రమాన్ని చల్లారనివ్వండి. ఈ మిశ్రమం చల్లారే లోపల మనము ప్యాన్ పెట్టుకొని రెండు గ్లాసులు అటుకులు వేసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్ బెల్లాన్ని వేసుకుంటా ఉన్నాను. మీరు స్వీట్ ఎక్కువ తినే పని అయితే వన్ అండ్ హాఫ్ గ్లాస్ బెల్లం వేసుకోండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇందులోకి కొద్దిగా నెయ్యిని కూడా వేసుకొని వేయించుకుందాం. మనకి ఈజీగా కరిగిపోతుంది. చూడండి, ఈ విధంగా ఫుల్ కరిగిపోయిన తర్వాత ఈ ముందుగా వేయించ గ్రైండ్ చేసుకున్నాం కదా అటుకుల మిశ్రమాన్ని అంతా ఈ బెల్లంలోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉంటలేమీ లేకుండా బాగా మిక్స్ అయిన తర్వాత ఈ మిశ్రమాన్ని వేసి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉంది కదండి, ఈ టైంలో వేసుకోండి. ఇవి వేసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసి మిక్స్ చేసేయండి. నిదానంగా ఒక వన్ మినిట్ పడుతుంది. సిమ్లో పెట్టేయండి. వీలైతే స్టవ్ ఆఫ్ చేసేయండి, పర్వాలేదు. ఎందుకంటే ప్యాను వేడిగా ఉంది, మనకి ఆ బెల్లం అనేది కూడా చాలా వేడిగా ఉంటుంది కాబట్టి మొత్తం స్టవ్ ఆఫ్ చేసుకొని కూడా ఈ ప్రాసెస్ అంతా చేసుకోవచ్చు. బాగా మిక్స్ అయ్యేలా లాగా ఒక వన్ మినిట్ బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చిన వేడి వేడి పాలను ఇందులోకి వేసుకోండి. మరీ వేడిగా లేకుండా గోరువెచ్చగా ఉండేలాగా చూసుకోండి. మొత్తం వేడిగానే ఉంది కదా, మనకి బెల్లం వేడిగానే ఉంది, తర్వాత రవ్వ కూడా కొద్ది వేడిగానే ఉంది కాబట్టి మనకి లైట్గా గోరువెచ్చగా ఉండే పాలను వేసుకున్నామంటే సరిపోతుంది. మరీ ఎక్కువ వేడిగా ఉండే పాలు వేసుకున్నారంటే మనకి అటుకులు అనేది ఫుల్ బాయిల్ అయిపోతుంది, చాలా సాఫ్ట్గా వచ్చేస్తుంది అటుకుల లడ్డు అనేది. సో కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ ప్రాసెస్ అంతా చేసుకోండి. బాగా మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం లడ్డూస్ చేసుకోవాలన్నమాట. లడ్డు చేసుకునేటప్పుడు ఒకవేళ మనకి గట్టిగా అనిపించింది అనుకోండి, నెయ్యిని అద్దుకుంటూ లడ్డు చేసుకుందాం. చూడండి, బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది నెయ్యి వేసి కూడా బాగా మిక్స్ చేసుకోండి. మనకు తేమ తేమగా ఉన్నిందంటే మనకు లడ్డు కూడా చాలా బాగుంటుంది నెయ్యి వేసుకున్నారంటే ఆ విధంగా. చూడండి, ఈ విధంగా ఆ కలర్ అవ్వాలన్నమాట. మరీ వైట్గా ఉండకుండా ఆ విధంగా నెయ్యి కలర్ వచ్చిందంటే మనకు లడ్డు పర్ఫెక్ట్గా వచ్చినట్టు. చూడండి, నిదానంగా రౌండ్ వచ్చేలాగా బాగా రౌండ్ రౌండ్గా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా రౌండ్ చేసుకోండి, సరిపోతుంది. కొద్ది రౌండ్స్ చేసుకున్న తర్వాత మనకి డ్రై అయిపోతుంది పిండి అనేది. కాబట్టి నెయ్యిని చేతికి టచ్ చేసుకుంటూ బాల్స్ చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. అంతే అండి, కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకుల లడ్డు రెడీ అయిపోయింది కదా. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఐదే ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుంది. చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి మాకు కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మాకు ఒకసారి కామెంట్ చేయండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.